నువ్వు కర్రైనా మార్చు నేను సత్తానే మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ అబ్బా కనెక్ట్ అవుతున్నట్టుండే పోలా కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట నాకు ఇప్పుడు కొట్టాలన్నది అమ్మోద్దు నాన్న తెలిసిపోతుంది తిడతాను వాణ్ణి బండి ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బా నేను లైఫ్లో ఎప్పుడు ఇంత అరవలేదు తెలుసా నువ్వేంటి అలా చూస్తున్నా నేను కూడా లైఫ్లో ఎప్పుడు షాక్ అవ్వలేదు తెలుసా నేను కాబట్టి దాని చూసిన బతుకుతున్నాను కానీ మా అదో చచ్చిపోయేవాళ్ళు ఈ ఏంటి ఓ చదువులు తల్లివని సరస్వతి దేవు అని తలైతే చూడవని నువరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కొట్టి తిరుగుతుంటే నువ్వు ఇంటి కొట్టి ఆడుకుంటే అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థం ఇది నేను అన్న తర్వాత అయితే నీకో విషయం తెలియాలి ఏంటి నేను మీ కాలేజ్ చూడెంట్ కాదు నేను అయ్యాను నాకు తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలీదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పైకి కనబడవు గానీ కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచా నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్ లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమీ చేయలేను లైఫ్ నాది చివరికి నా సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే నాకు కోపం వస్తుందని నాకు కేడుపు వస్తుందని ఆఖరికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్ లో రాసుకుని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు లైఫ్ లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను వాటిలో ఏది తీరినా ఆ పేజ్ చింపి విసిరి పారేస్తాను

ఎవరో ఆ పేరు కత్తి కత్తి ద స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ హీ సచ్ అప్ స్టూడెంట్ వీడా వీడేంటి ఇక్కడ వీడే కత్తి వీడా స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక ఆదు గో అలాగా జనం అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళు ఏమంటారు అలాగా జనం అనరా ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొండవు బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనల్ రక్తాలు వచ్చేలా కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట అట్లా ఇలాంటి కచరాగాళ్ళు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీడిని కొట్టమన్నారు చెప్పమనండి నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నాన్న నీకేం తెలీదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు కొట్టా ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత మధ్యలో ఎంత మధ్యలో బరువు చెప్పరా చెప్పు ఉండేదో సార్ ఎట్ట పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ పద ఉంది నాకు కూడా నిన్ను రాత్రంతా పట్టలేదు నిన్న కాలేజీలో మా నాన్న చేసిన గొడవ పదే పదే గుర్తొచ్చింది ఎన్ని మాటలన్న నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే నేను వదిలేస్తాను వదిలేస్తావా నేను వదిలేసావా అయితే నేను వదిలేశాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్త ప్లీజ్ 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 హలో మాస్టర్ నా పేరు గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను సరిపిందా నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత వన్ గుడ్ కత్తి పరిణిత ఎవరు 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 మేము సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా లేట్ గా వెళ్తే కాలేజ్ వదిలేసాక నువ్ వస్తే చెప్తాను సారీ నువ్వు అలా అంటే గానీ రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగినా అడుగు ఇప్పటి వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేశావా లేదు నువ్వు చేశాను నేను చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే అని ఉంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు అందరిని మాత్రం చెప్పకే నువ్వు అలా సాడ్గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో ఆపమని చెప్పు ఇల్లు వెళ్ళిపోతాను వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు సారీ అన్నా ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నాకేమని చెప్పాలని ట్రై చేస్తున్నావా కొంత చేస్తున్నావా ఏంటి నువ్వు చెయ్యం నాకు తెలుసు ఎందుకంటే యువర్ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా చే నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేనేదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా Please.